బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ జన్మలో నీకు శిష్యులై తరింతుము ధన్యులమై. గురు బ్రహ్మ గురు
పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులైన నా సోదర సోదరీమణులందరికీ, రేంజ్ రోవర్ కారులో తిరుగుతూ మన కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని కూడా తన రేంజ్ రోవర్ కారు స్పీడ్గా అభివృద్ధి పథంలో తీసుకు. నేడు భారతరత్న మన మాజీ రాష్ట్రపతి అయిన శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర.
అంటే దేశమంతా కూడా డ్రాప్ అవుట్ కాకూడదు అని చెప్తున్నారు. కానీ మన ప్రాంతంలో మనం గడిచిన ప్రభుత్వాలు ఏవైతే గడిచిన ప్రభుత్వం ఉందో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో రోడ్లన్నీ కూడా అధ్వానంగా తయారు కావడం, వ్యవస్థనంతా నాశనం చేయడంతోనే ఈరోజు మనం అందరం కూడా ఇబ్బందులకు గురవుతున్నాం. ఏదేమైనా కూడా నాకు శక్తికి మించి ఈ ప్రాంతం, మన ప్రాంతం కోసం, కళ్యాణదుర్గ ప్రాంతం కోసం నేను కృషి చేస్తాను తప్ప ఏ ఒక్క రోజు కూడా ఖాళీ ఉండకోకుండా ప్రజల కోసం కష్టపడుతూ, అలాగే ఉపాధ్యాయులు ఏదైతే ఉన్నారో మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటా. మీరు మాకు తోడుగా ఆ రోజు ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించినందుకు మీకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా మీకు తోడుగా ఉండి ఏదైనా మీ బాగోగులు చూసే బాధ్యత నాదని మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు నవోదయ స్కూల్ మన ప్రాంతానికి వచ్చిందంటే ఖచ్చితంగా అది మన చంద్రబాబు నాయుడు గారి కృషి, నారా లోకేష్ బాబు గారి కృషి వల్లనే మన కళ్యాణదుర్గ ప్రాంతానికి నవోదయ స్కూల్ రావడం జరిగింది. రాష్ట్రంలో మన ప్రాంతంలో ఒకటి, ఇంకో ప్రాంతంలో ఒకటి, రెండే ప్రాంతాల్లో ఈ స్కూల్ శాంక్షన్ కావడం జరిగింది. ఈ నవోదయ స్కూల్ సంబంధించి ల్యాండ్ కూడా మనం ఫైనలైజ్ చేశాం. త్వరలో కూడా ప్రారంభాలు కాబోతున్నాయి. మనం ఈరోజు ఏదైతే మనం ఈ జయంతి రోజు అందరూ కలుసుకోవడం, ఈ రోజు నాకు ఈ అదృష్టం కలగడం కూడా, మిమ్మల్ని అందరినీ కూడా సన్మానం చేసే అదృష్టం కలగడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.